vims యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. vims యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. vims యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. vims యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. vims యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. అక్రమ అరెస్టులను ఖండించండి.
జిల్లా నెల్లిమర్ల దగ్గర మిమ్స్లో పనిచేస్తున్న దాదాపు మూడు వందల యాభై మంది కార్మికులు అరవై ఆరు రోజుల నుండి వీధుల్లోనే ఉన్నారు. చాలా శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ప్రధానంగా యాజమాన్యం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందం చేస్తాను అని చెప్పేసి రెండు వేల పదకొండులోనే అగ్రిమెంట్ రాసుకున్నారు. కానీ రెండు వేల పదిహేడు నుండి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా యాజమాన్యం వేతన ఒప్పందం చేయటం కానీ డిఏ అమలు చేయటం కానీ చేయట్లేదు. మధ్యలో కరోనా వచ్చింది కదా అని చెప్పేసి కార్మికులే మానవత్వంతో డ్యూటీలు చేసి ఆ ప్రజలకు సేవలు అందించారు. కానీ ఈ రోజుకి కూడా కనీసం వాళ్ళ వేతన ఒప్పందం చేయకుండా డిఏ ఎగనాం పెడతా ఉంది. ఎటువంటి కార్మిక చట్టాలు అమలు చేయట్లేదు. మీరు యూనియన్ పెట్టుకుంటే కుదరదు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేయటం, వేధించటం, అక్రమంగా తొలగించటం, సస్పెన్షన్ చేయటం, ఈ నేపథ్యంలో అనివార్య పరిస్థితుల్లో వీధుల్లో రావాల్సిన పరిస్థితికి యాజమాన్యం నెట్టబడింది. దీంతో ఈ ప్రభుత్వం అధి అధికారులు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి కనపడతా ఉంది. vims కార్మికులు దాదాపు అక్కడున్న అన్ని ప్రజా ప్రజాప్రతినిధులకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. జడ్పీటీసీ దగ్గర నుండి ఎంపీటీసీ దగ్గర నుండి ఎమ్మెల్యే దగ్గర నుండి మంత్రుల దాకా కలిశారు. ఏమాత్రం చలనం లేదు. కలెక్టర్లు కలిశారు. అట్లనే లేబర్ డిపార్ట్మెంట్ ఈరోజు మొద్దు నిద్రపోతూ ఉంది. ఇక్కడ జేసీఎల్ కానీ ఏసీఎల్ కానీ పట్టించుకోని పరిస్థితుల్లో జిల్లా రాష్ట్ర కమిషనర్ కానీ కలిసాం, అట్లనే ప్రిన్సిపల్ సెక్రటరీని కానీ కలిసాం. ఏ ఒక్కరూ కూడా కనీసం యాజమాన్యాన్ని పిలిచి మాట్లాడి ఇది అన్యాయము, మీరు చట్టాలు ఉల్లంఘిస్తున్నారు, కార్మికులకు న్యాయం చేయండి అని చెప్పేసి చెప్పకుండా ఈరోజు వీధుల్లో పడేసిన పరిస్థితి. శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే నిన్న దుర్మార్గంగా ఈరోజు vims యాజమాన్యం కార్మికుల మీద అక్రమంగా కేసులు బనాయించి ఈరోజు అరెస్టులు చేసి రిమాండ్కి పంపించారు. పదిహేడు మంది vims కార్మికులు, అట్లా ఇద్దరు సిఐటి నాయకులతో సహా నలుగురు మహిళలు ఉన్నారు. మహిళలను కూడా ఈరోజు సెంట్రల్ జైలుకు పంపించిన పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా vims యాజమాన్యానికి, ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ఉద్యమాలని పోలీసులు అరెస్టులతోటి, జైళ్ళతోటి ఆపటం మీ తరం కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు నిజంగా అరెస్ట్ చేయాలంటే కార్మిక చట్టాలు ఉల్లంఘిస్తుంది vims యాజమాన్యం. vims యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని vims కార్మికుల న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే vims కార్మికులకు మద్దతుగా ప్రజానీకం సపోర్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్మిక సంఘాలు కూడా ఈ అక్రమ అరెస్టులను ఖండించాలి. రాజకీయ పార్టీ నాయకులు, అట్లనే వివిధ కార్మిక సంఘాలు, ప్రజాతంత్రవాదులు, అభ్యుదయవాదులు అందరూ కూడా vims కార్మికులకు అండగా నిలబడాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాను. subbaravamma, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి.